ఏ హలో కాకా, అందరికి నమస్తే, welcome to mad creations. ఇక లాగ్ వచ్చేసి అయితే మళ్ళీ మనకు జేసీబీ పని పడ్డది కాక చెత్త పట్టుకొని పోతాను మన ట్రాల్. ఇవన్నీ మొత్తం తాటి చెట్లే. ఈ తాటి చెట్లన్నీ సాఫ్ చేసి వీళ్ళు పొలం చేసుకుందాం అని చూస్తారు, అంటే చేంజ్ చేసుకుందాం అని చూస్తారు. ఎవ్వని తక్కువ లేదురా బాయ్, చెట్టు అయితే గుద్దాల పెద్ద ఉన్నది. దీనికి వెళ్ళే దాని దాకా దీని ఇత్తులు సాప్ అయితే పో జాగిలేపంగా. ఇంత పెద్ద చెట్టు అసలు సగం ఇరుగొట్టి వేసుకోవాలి, కానీ మనోడు మాత్రం ఫస్టే గుమ్మిండు డైరెక్ట్. ఊరు బాబు నాకు తాకుతుంది అయ్యా, నేను పోతా. అది తక్కువ పెద్ద లేదు నీ అక్క, ఇప్పుడు అలవదేంటాను బండి పో పాపం. జేసీబీ దగ్గరికి అయితే వచ్చినాం. ఇదైతే టూ టెన్ సీసీ అనమాట. ఇంత ముందు లోడ్ వేసుకున్నాం కదా మనం, లోడ్ వేసుకొని పోయి ఇగో మళ్ళీ వచ్చినాం అనమాట. ఈ అవ్వాయి తక్కువ లేరు బాబు, దీంతో వేసే వరకు ఈ పంద సాప్ అయితే పో. అగో ఆ బర్రెదాన్ని మనం ఇప్పుడు లేస్తారు మన బండ్లే, రివర్స్ పెట్టుకుందాం. ఇగో మన బండి సంవత్సరం అయితే ఇట్లున్నది అనమాట. ఇప్పుడు ఆ పెద్దదాన్ని తీసి మెల్లంగా వేయాల కాకో, మెల్లంగా వేయే. నీ అవ్వ చెట్టు చెట్టు చిన్నగా లేదురా బాయ్, దాన్ని వేసే వరకు దీని ఇత్తులు అలుగుతాయి పో. మెల్లంగా టాపుకు తాకకుంటాయి. అవ్వ మావాడు ఇంట్లో కుర్రానేడు ఆ టాపుకు తాకితే. మెల్లంగరా బాబు మెల్లంగరు, ఊరు వారి ఎట్లా ఎత్తాడు ఏమో పో. మెల్లగానే ఏమని చెప్తాను మనోన్ని. దగ్గర దగ్గర నేను పొద్దుగాలనే వచ్చిన, ఒక రెండు ట్రిప్పులు పోయి వచ్చిన. ఇక మళ్ళీ మీకు బ్లాగ్ చేద్దాం అనుకున్నా అని మళ్ళీ కొంచెం పని ఉండే చేయలేదు. ఇప్పుడన్నా చేద్దామని డోర్ తగలకుంటాయి, డోర్ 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 తలకుంటాయి రా బాబు, డోర్ తలకుండా ఎత్తాడు. డ్రైవర్ మంచోడే ఉన్నట్టున్నాడు, గట్టిగానే ఎత్తాడు. ఇక కానీ చెప్పలేం కదా, పుచ్చుకొని అటో ఇటో తాకిచ్చిన డోర్ మంచిగా లోపలికి మెండై పీకుతుంది. ఇంటి పోయినా లీపులు సాప్ అయితే మనవి కొంచెం చూసుకుండా చూసుకునే ఏ పనైనా. అసలే మన పని కొత్త ట్రయల్ మళ్ళా. ఇక నేను గింత పెద్ద ఉంటే అనుకోవాలి, వచ్చేటప్పుడు ఏదో చిన్న చిన్న చెత్త అంటే నార్మల్ గా క్లీన్ చేస్తారు కావచ్చు అనుకున్నా, కానీ ఒక్కొక్కటి నీ అమ్మ చెట్లే ఉన్నాయి డైరెక్ట్. ఓ అయ్యా చెట్లు రా బాబు. ఆ రెండింటికి మన ట్రయల్ నిండింది మరి. ఇంకొకటి చిన్నది ఏమందాం, చిన్నది వేసుకొని వెళ్ళి పీకుదాం మరి. మా tractor పని అవుతుంది ఇలా పాపం. పెద్ద పెద్ద ఉన్నాయి చెట్లు మాత్రం, చింపి షాట్ ఎత్తానే మొత్తం ఎంత పొలం చేస్తారు కావచ్చు దగ్గర దగ్గరగో. మన బండి బ్లేడ్ బండి ఒకటి, ఇట్లా ఒక బండి, ఇంకొక ట్రాల్ బండి కూడా వచ్చింది. ఈత పని అన్నమాట. ఇలా కూర్చొని ఎన్నిసార్లు తాగినా మనకే తెలియదు. మొత్తానికి ఇచ్చి పడేసినాం ఒకప్పుడు, కానీ ఇప్పుడు మాత్రం ఎంత సాపు చేస్తాను. బాధ అనిపిస్తుంది ఎంతో కొంచెం, ఎందుకంటే ఇవన్నీ పోతానే కదా మళ్ళా. ఇంకొకటే అయ్యా మెల్లంగా అయ్యే చెత్త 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 అంతా చెత్త కతే తక్కువ ఎత్తులేదు. ఓ అయ్యా అది ఏమున్నాయిరా బాబు, మెల్లంగా రా అయ్యా, మెల్లంగా మెల్లంగా మెల్లంగా. అది మెల్లంగా దించుతాడా ఎట్లా దించుతాడా ఈయనకే తెలవాలి. ఇక కుచ్చి పడేస్తాడు దానికి మాత్రం, కుచ్చి కుడకలేస్తాను నా బండికి. ఆ చాలు ఇక చాలు, ఇక నా బండి తట్టుకోదు ఇక చాలు. అవి ఆగుతలేదు ఇక పోతాను ఇక ఆగుతలేదు, కింద పడ్డది. ఇట్లున్నది బండి, బండి అవతారం అయితే గింతగానే ఉన్నది. ఇగో నిదానంగా నిదానంగా పోతాను అవుతుంది నా అక్క. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ లో ఉన్నది. ఇక మనం నెక్స్ట్ ట్రిప్ పెట్టుకుందానికి రెడీలు ఉన్నాడు. మనది ఎప్పుడు పోతుందా అప్పుడు పెట్టుకుందాం అవుతాడు. ఇంకొక బండి కూడా ఉందని చెప్పినా కదా. ఓ చిచ్చ కాకనే బాబా మళ్ళీ వస్తాడు. అక్కడ కరెక్ట్ వెళ్ళదని బ్లేడ్ బండి పెడతా అన్నారు, కొంచెం సాపి చేస్తాను. ఇక వాళ్ళు పోసుకునే అంతసేపట్ల మనం దీని వ్యూ మీకు కంటిన్యూ చేస్తా. దీని అక్క టూ టెన్ హెచ్పి మూడు పోతే మన బండి డైరెక్ట్ కదులుడు కూడా కాలేదు, మట్టి అయితే గట్టిగా. అవ్వ జోరుదారు చేస్తా అంతా మనకు ఖాళీ చేసి ఉంటుంది దగ్గర దగ్గర. అయ్యో మన బండి అయితే ఇట్లా లోడ్ చేసి ఉన్నది. దీనికి ఇక్కడ రాక చెట్లే రెండు చెట్లు వేసుకొని పోతాను దగ్గర దగ్గర మన బండి మీద. అవ్వ ఈ తొవ్వ మీకు సూపర్ తాగా హైలైట్ ఉన్నది. మెల్లంగా పోవుడు అయితే మొత్తం డైరెక్ట్ ఘోరంగా మెల్లగంటే ఘోరంగా మెల్ల ఓడైతుంది. ఎంత మెల్ల ఓడైతుంది తెలుసా నీ అవ ఈ చెట్లు కాబట్టి మస్తు అంటే మస్తు మెల్ల ఓడైతుంది. అది చూస్తే ఆ గింత గింత కనబడతానే దుడ్లు అని వెనకాల మొత్తం చెట్లు చెట్లే పెట్టి వాడు దొప్పిర్రల్లా. అది కొంచెం చూసుకుంటా చూసుకుంటా పోసుకోవాలి, ఎందుకంటే మళ్ళా ట్రాల్ బెండ్ అవుతుంది. వాడు కొంచెం మెల్లగానే ఎత్తానులే, కొంచెం ఎక్స్పీరియన్స్ డ్రైవర్ ఉన్నట్టే ఉన్నాడు ఆయన. ఇక లేకుంటే ఉత్తోడు ఉత్తోడు అయితే ఒత్తి పడే మనకే డైరెక్ట్. తాటికల్లు మస్తుగుంది, హాయ్ హాయ్ రో నీకు నాకు దోస్తి అంది, హాయ్ హాయ్ రో దేనికైనా సిద్ధమంది, హాయ్ హాయ్ రో అంటాంది నీ అమ్మని. ఇప్పుడు వరుడు కంటే మేము వరుడు ఎక్కువ అవుతుంది. ఈడ ఈడ లెఫ్ట్ కొట్టుకొని వెళ్ళిపోవాలి. ఇది ఏడ జారి పడే తెలియదు ఈ చెట్లన్నీ. మరి ఏడ పడితే అన్ని ఒత్తిరా అని చెప్పిండు, ఎటు జాగుంటాటే ఇక మరి చూడాలి, ఎటు జాగుంటాటే ఒత్తద్దాం. ఇక చూడు ఇక మర్రి చెట్టు ఇదే జువ్వి చెట్ట జువ్వో మర్రో అవి అన్ని సాపి ఎత్తిరిగా పోతాంటే పోతాంటే తాట్లు తాళ్ళు ఉన్నాయి, అన్ని పొలాలే అయితే. ఒకప్పుడు ఇగో ఇవి కూడా తాళ్ళే, ఇక మళ్ళా పొలాలు చేసిర్రు గట్లే. ఇప్పుడు మేం చేసేది కూడా గంతే అన్నమాట. దాన్ని తీసుకుపోయి ఆడ అన్లోడ్ చేసుకుంటే వీళ్ళ కూడా చెత్త క్లీన్ అయినట్టు ఉంటది. ఎంత తాటికాయలు ఎవరు సకా తాగుతున్నాడు ఒక అప్ప లెక్క. డైరెక్ట్ గబ్బు కొట్టే మందు కలిగి వెళ్ళే వేరు అనమాట అందరూ. అన్లోడ్ చేసే స్పాట్ దగ్గరికి అయితే వచ్చినాం. లెఫ్ట్ సైడ్ అన్లోడ్ చేయాలి, రైట్ సైడ్ అన్లోడ్ చేయాలి. మరి మనోడు ఎంత ఉందో పాపం, ఆయన బండి వెళ్ళలే అట మధ్యలో లేపచ్చినా అని చెప్పిండు నాతోటి. ఇక మరి ఏమైతే తెలియదు. ఇప్పుడు ఇటు పోసురా ఇటు పోసురా ఇటు పోసురా చూడాలి. ఇక పుష్కాన్ని ఎటు పడితే అంటే ఒత్తిరా అని కానీ గీసుంటే పొలాలలో ఒత్తినాం అనుకో మరి నొత్తి పడేస్తారు రైతు. ఇక అందుకే మెల్లంగా అటు పోయి కొంచెం రివర్స్ కొట్టుకొని ఇక సీదా చేసుకొని వద్దాం. వీడు ఏడ దిగబడ్డది బండి పిల్లగాంది పాపం, ఎన్నో దిగబడ్డదాట దిగబడి తేడా పడతానే లేపచ్చినా అన్నాడు. మరి ఇక మరి ఏడా వచ్చిండట. మనం కొంచెం ఇట్లా రివర్స్ పోదాం. ఎంతమంది అన్లోడ్ చేసిన స్పాట్ ఇది. అయ్యో మళ్ళా లోడ్ అయితే అన్లోడ్ చేద్దాం లేపుతాను. దీని ఇత్తులు అలుగుతానే పాపం లేస్తాను. కొంచెం గట్టిగా బరువు ఉన్నది కదా, దాంతో కూడా అయితే లేదు పాపం. ఎందుకంటే ఈ చెట్లు మళ్ళీ పచ్చిగున్నాయి కదా, దమ్ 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 అంటే దమ్ దమ్ చేస్తాను పాపం ట్రాల్ని. దాని జాక్ అయితే చూడగో లేస్తాను తిరుగుతాంది మొత్తం. అవ్వ జాగికి నా పడైతే మెల్లంగానే తల్లి చెట్టు జాగి మీదికి లేచింది, లేవట్టుకొని కొంచెం ముందట కానాలే. ఓయ్ కింద పడుతుంది రాని అవ్వ ఆగం కథ అవుతుంది నాకు కింద పడితే. ఉన్నాయారా బాబు ఇల్లు ఏమన్నా ఏం లోబి ఇక పోదాం. ఇక ఇట్లా వాడు వెళ్ళిపోవాలి, వచ్చిన దారే పోడు మళ్ళా వెళ్ళిపోతాను. మరి ఆ బండి అయితే వచ్చి సాపి అయితే అన్ని పడతాయి, లేకుంటే ఇక ఇట్లా ఏడబడతాడు ఒత్తుడు అయింది అనుకో ఏం పట్టే చక్కగా. అయ్యో మళ్ళీ అయితే అన్లోడ్ వేసిపోతానమ్మా కాకాడ. మళ్ళా ఇంకో tractor పట్టుకొని వస్తాడు, ఆయనకి మనకన్నా ఎక్కువ వత్తిర్రు లేడు మాత్రం. మరి ఇంకో అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు వస్తానే నీ అవ్వ నీ అచ్చుడేమో కానీ దీని ఇత్తులు అలుగుతానే బండ్లే ఒక్కొక్కటి ఒక్కొక్క దాని లెక్క అవుతుంది కథ. ఇటు మన సైడ్ పెట్టుకొని ఉందాం. దేవన్నా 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 నవ్వుతాడే దేవన్నా. అమ్మా గట్టిగా పోసిర్రా బాబు లోడ్ మాత్రం. ఆ చెట్లు బాగా పెద్దగా కనబడతానే, లోడ్ ఎక్కువ కనిపించకున్నా గానీ. బ్లేడ్ బండి అయితే వస్తాను. ఇప్పుడు మనం పోసిన చూసిన కుప్పలు దాన్ని అన్న సైడ్ కు దొబ్బుకుంటా దొబ్బుకుంటూ రావాలి. మనం సైడ్ కు పెట్టుకుందాం. ఈడ వెళ్తుందా బండి? వెళ్తుందా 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 వెళ్తుందా? వెళ్ళాలి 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 వెళ్ళినాం.
అంతకుముందు మనం వచ్చిన స్పాట్ అగో తెల్లాల కోసం ఒకసారి మీ వీడియోలో కూడా చేస్తున్నట్టున్నా. ఒకటి మూలకు గట్టిగా వేసిపోయినాం ఆ రోజు వచ్చా అన్నమాట. అవ్వ ఈ చిన్నగా ఉండేరా తోట, గట్టిగానే వేసి పడేసింది పెద్ద పెద్ద. అంటే చిన్నగా అంటే నార్మల్ గా ఉండేలే, మనకి పోరగాళ్ళ లెక్క చెట్ల లెక్క లేకుండే గానీ గట్టిగానే పెద్దగా అయింది. చూసే వరకు చాలా రోజులు అవుతుంది ఇటు రాక. అంత ఒకసారి గోదావరి వచ్చినప్పుడు అన్ని మునిగినాయి చెట్లన్నీ, చెట్లన్నీ జోరుదారు మునిగిపోయినాయి మస్తు. అప్పట్లో ప్రాజెక్ట్ ఉన్నప్పుడు ఏమైందంటే ఫుల్ వాటర్ వచ్చినాయి ఊర్లకు, అప్పుడు ఇదంతా మునిగి పీకింది. కాక మరి టూ టెన్ హెచ్పి అది మూడు పోతే మన బండి మూడు సార్లు మురుగుతాయి డైరెక్ట్ పోయేటందుకు. Hyundai number one number one అటాగో అది మొత్తం ఆగం చేస్తాంది బండి. ఏడికత్తాడు మనోడు, ఏడబోయాలి అసలు. వెనక్కైతే వస్తాడు చిచ్చా, దీన్ని ఇరగదింగుతాడు ఏంది. ఈసారి కొంచెం చిన్నగా ఉన్నాయి, కొంచెం జాగ్రత్త తాకకుండా ఏ కాక మరి మనోడికైతే చెప్పినా కొంచెం చూసుకుంటా చూసుకుంటా. వెనక డైరెక్ట్ ఒత్తి పడేస్తానేరా బాబు ముళ్ళ చెట్లు ఇలా ఇలా ఖర్చుడేమో గానీ అంటే సాపు చేస్తాను. దాని పానానికి ఎంతటి చూడు ఇట్లా ఒత్తుతా అంటే ఎటో వీకుతానే డైరెక్ట్. ఆ చెట్లు లెక్క కత్తలేవు దానికైతే. దాని అక్క వచ్చి పడేస్తాను. దేవుడైతే మళ్ళీ వస్తాడు, ఇట్లా పడేస్తాడు. వీళ్ళు ఓడి చేసే వరకు మన బండి ఈ పులు సాపు అయితే పోయిగా మెల్ల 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 గిట్లే కానీ ఉత్తి పడేస్తాను డైరెక్ట్. చిన్న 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 చిన్నవి. నా బండి అయితే ఈ పులు సాపు అయితేనే పో. నీ అవ్వని దానికి నేను పోతిగా, నేను పోతిగా చాలు. ఆ నేను పోతే చాలు ఇక, దీంతో కాదుగా. నా బండి పట్టుకొని నీకు పోతిగా. ఏ డోర్ బెండ్ అవుతారు అయ్యా. అవ్వని వీడు మెల్ల మెల్ల నా డోర్ బెండ్ చేసేటట్టే ఉన్నాడు అటు చేసి ఇటు చేసి, కానీ మంచిగా టెక్నిక్ తో వస్తాడు పిల్లగాడు. ఆ బస్ ఆ బాబు ఏం కాదు పోదు. లోడ్ చేసుకొని అయితే మళ్ళా పోతానా గానీ దీనికి ఇత్తులు వలుగుతానే చూడగో మొత్తం తేపుకోయితే తేపుకోయితే లోడ్ మీదికి అవుతుంది. మనోళ్ళైతే దుమ్ము దుమ్ము లేపుకుంటూ వస్తారు. అచ్చు అయితే రఫారా పిచ్చేస్తారు. ముగ్గురే బండి వచ్చినాం, కొంచెం ట్రిప్పులు ఎక్కువ పడనని అట్లా అట్లా మేనేజ్ చేస్తాను అన్నమాట. ఎన్ని పడితే ఏమో ఈడ మా అంటే ఇంకొక నాలుగు పడితే ఇంకో ఐదు పడితే మనిషికి పది వేసుకొని పోదాం. ఇక మరి ఎంత అంటాడో వాళ్ళ ట్రిప్పుకు మనకు కూడా అంత ఐడియా లేదు. ఇక పోవాలి. సత్తాన్ని బండి పోతా అంటే అన్లోడ్ స్పాట్ దగ్గరికి అయితే వచ్చినా అనమాట. బ్లేడ్ బండి అయితే దొబ్బి అక్కడ రెడీ ఉన్నది, మొత్తం సాఫ్ చేయవచ్చు. ఇక మనం పోయి సైడ్ గుచ్చుకొని అన్లోడ్ చేయాలి. ఇక ఎట్లుంటుందో కథ, లెఫ్ట్ రైట్ అంటారో తెలియదు. సయ్యారే సయ్యారే అంటా నన్ను అయితే డైరెక్ట్ నా బండి లోపల సయ్యారే సయ్యారే నా వయసు పోయారే సయ్యారే సయ్యారే నేనింత పదారే అరే రమా అరే రమా నా వయసే జారే. అంత మొత్తం దయ్యాల కొంపలకు వచ్చినట్టు అయితే ఏదో గుహలకు వచ్చిన ఫీలింగ్ వస్తుంది నాకైతే. ఇది ఏడు అన్లోడ్ చేయాలరా బాబు, ఇది ఏడు అన్లోడ్ చేయాలి ట్రిప్. ఆడ అన్లోడ్ చేద్దాం మూలకు, రివర్స్ కొట్టుకుందాం. ఇక మెల్ల మెల్ల రివర్స్ చంపుతా లోపలికి. పో పో తల్లి పో, అన్లోడ్ చేద్దాం. ఇక ఇక మనం అయితే మొత్తం అన్లోడ్ చేసినాం. ఇక మనం అన్లోడ్ చేసింది ఈడ అన్నమాట. వీళ్ళకి రాంగా ఇలా దొరదంగా అన్లోడ్ చేసినాం ఇటు సైడ్ కు. మరి కుక్కల పొక్కల పొక్కల ఆ పొక్కలైతే అన్లోడ్ చేసినాం. ఇక మళ్ళీ అయితే పోదాం మళ్ళీ ఇంకో ట్రిప్పుకు. మన అయితే నాలుగు ట్రిప్పులు దీంతో కథం అన్నట్టు. ఈడికి ఈ కొంపలంతా మొత్తం నింపుడే కావచ్చు. చెమట తోడైతే కొట్టింది నాలుగు ట్రిప్పులు కానీ ఇచ్చి పడేస్తాను. మనకు ఘోరంగా ఉడుకుతాను అమ్మాయి ఉడుకుడేందో కానీ మాత్రం కానీ మనం బాడీలు కానీ వెళ్ళే చెమటతో రెండు లీటర్ల నీళ్ళు తాగొచ్చు డైరెక్ట్. ఏదో జోక్ చేసిన అట్లా అన్ని నిజం అనుకోకండి. ఇంకో బండి ఏంద్రా బాయ్ ఇంకోటి వస్తలేదు. ఈ అమ్మాయి కానీ ఆలయంతారు కావచ్చు. ఈతకాయలు వండినే ఉన్నాయి, కొన్ని తెంపుకొని తినిపోదాం. చెట్టు మీద ఈతకాయలు వండినే ఉన్నాయి మరి. అమ్మ అరే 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 ఈ అమ్మాయి గమ్మత్ వండినారా బాయ్. తీయ ఉన్నాయా ఎండి పీకినాయా? ఈ ఎండినట్టున్నాయిగా. ఎండినే. అరే మస్తు టేస్ట్ ఉంటాయి. అమ్మ తోడు ఉన్నాయి అంటే హైలైట్ ఉన్నాయి తింటా అంటే. అక్క పోగా పోగొట్టుకొని పోవాలి. ఇది ఘోరంగా ఉన్నాయి, మస్తు ఉన్నాయి. అవ్వ గీసంటే పైసలు పెట్టుకున్నా దొరికాయి. ఊరు దీని అమ్మ జీవితం ఘోరంగా ఉన్నాయిరా బాబు. మంచిగా చెట్టు మీద పడినాయి కదా, సూపర్ ఉన్నాయి. మనకు ఎప్పుడు పడితే అప్పుడు దొరికే దొరికినప్పుడు వచ్చి పడదోపాలి గిట్నే. అవ్వ మంచిగా పిట్టలు చిన్న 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 మంచిగా వండిన అన్ని ఒత్తి పడేస్తాను చూడు. ఇగో మీకు చూపెడతావు. ఇగో చూసినావా మొత్తం పిట్టలు అయ్యి అన్ని తిన్నాయి. మా ఇల్లు అట్టున్నారా బాబు. ఎన్నినే అనుకున్నా కానీ తీని పంచున్నాయి. కొన్ని అయితే తెంపుకొని జేబులు వేసుకుందాం. ముళ్ళు ఘోరం గుస్తాయి తెంపుతాంటే. ఇది తినుడేందో కానీ ముళ్ళు అయితే గట్టిగా గుస్తాయి. మనకి ఎవడన్నా కెమెరా పట్టుకుంటూ ఉంటే మంచిగా ఉండు కానీ మన సంసారం మనదేనా, మనకి ఎవడు పట్టుకుంటాడు కెమెరా? ఏ చాలు తెంపిన కానికి పోదాం. అవ్వ తినుకుంటా ఈతకాయలు తినుకుంటా పోతా అంటే ఘోరం అనిపిస్తుంది. అటు అద్దట వారే అటు అద్దట ఇటట టేస్ట్ మాత్రం ఇచ్చి పడేస్తానే తెలుసా ఈతకాయలు. ఇగో మళ్ళీ అయితే మనం లోడింగ్ కాడికి వచ్చినాం. నీ అవ్వ ఈ చెత్త సగం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక బండి వచ్చింది, నాలుగు బండ్లు అయినాయి మా దాంతోటి. ఇవరకు బే ముగ్గురే కొట్టుండే గానీ ఇప్పుడు ఇంకో బండి వచ్చడం వల్ల కొంచెం వా చూడగో దీని చూడరా బాయ్ ఎట్లా ఎత్తాను తెలుసా. ధీరా ధీరా రణధీరా అంటుంది అది ఎత్తా అంటే. ఒక్కొక్క మొట్టు ఒక్కొక్క లాగున్నది తెలుసా. డైరెక్ట్ పందికి పంది ఉన్నాయి ఒక్కొక్క మొట్టు. దాని పానానికి నా tractor దాని ఏలుతో సమానం డైరెక్ట్ ఒక కొండితోటి లైట్ గా తాకింది అనుకో tractor ధీరా ధీరా అంటే డైరెక్ట్. ఊరు అవు మెల్లంగా అయ్యా, నాకు ఉండేది ఒకటి మూడు అమ్ముకున్నా, ఆయన దగ్గర ఒకటే ఉన్నది, కొంచెం జాగ్రత్త చూడు దీన్ని పడేస్తాడు మెల్ల మెల్ల. దాని చేతిలో కూడా సరిపోతుంది ఆ మొట్ట తెలుసా. ఆ ఈత చెట్టు సగం చెట్టు మొట్ట అది. అవ్వని ఒత్తి ఒత్తి పడదోపుతాను ఉత్తాను. దానికి అసలు ఏం అనిపిస్తలేదు కావచ్చు. అది ఎత్తుకుంటే అది ఉన్నదా లేదా అనిపిస్తుంది. మన బండికో సాప్ అవుతాను ఈ పుల్ దాని డైరెక్ట్. అవు మెల్లంగా రా భయ్, కడుం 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 అంటేనే నాకేదో జల్ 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 అంటే నా బండికి నువ్వు ఏడదాకా ఇస్తావు అని. ఓసారి కట్నే పోతే డోర్ కొత్తి పడదు, ఇంక అసలే కొత్త ట్రాలీ ఇది. కానీ కొంచెం వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గీసోన్ ట్రిప్ల కాడ మెల్లగా మెల్లగా ఏమని చెప్పాలి. ఇదంతా సాపు చేయాలి కావచ్చు. ఇక్కడికి వెళ్ళా అదంతా అదంతా సంవత్సరం అంతా సాపు చేసిరే. అవ్వ బ్లేడ్ వల్ల హవా నడుస్తుంది పాపం. అది అది పోతా అంటే ఇవన్నీ సమానం దొబ్బాలన్నమాట.
ఇవి ఈపులు వలుగుతాను. ఎంత ఫోర్ వీల్ అయినా దీని ఇత్తంత సాప్ అవుతుంది పాపం. ఇది ఉన్న ఇంకొక టూ వీల్ బండిది. అవ్వ గిర్రా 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 తిప్పుతాను, గిర్రా గిర్రా గిర్రా. ఊరు వారే ఈ మొట్టును దొబ్బుతా హైదరా బండి, దాని ఈపులు సాప్ అయితే దీని దొక్కే వరకు. పోనితా పోనితా పోని తాగు, నూకి తాప కాపు. నీ అవ్వ నాదో మెల్ల నువ్వు సర్ర సర్ర దొబ్బుతాను. రాగురా అయ్యా, నీ అవ్వ గుచ్చాగుతలే అంటున్నావు ఇక. అటుగాడు వస్తాడు కానీ మెల్లంగా వస్తాడా, సర్ర సర్ర ఎక్కించుకుంటూ ఎక్కించుకుంటూ వస్తాడు. అక్క రెండు పనులే లోడు కాలేరు అయ్యా, ఆగు మెల్లంగా పో, ఏం కాదు. తాడి చెట్లు వనం చూస్తా అంటే వనం వాసిపోతాంది నాకైతే. అరే అమ్మని నా బండి ఆట ఆడుతాంది ఇలా. బండి బద్దలు బాసింగాలు అయితానే పాపం బండి మాత్రం అప్పటి నుంచి కింద పడకే అవ్వ కింద పడ్డట్టు చేసింది మొత్తం ఘోరంగా. ఇప్పుడు రెండు రూట్లు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ కన్లోడ్ వేయాలా, రైట్ సైడ్ కన్లోడ్ వేయాలి. అటు సైడ్ కన్లోడ్ వేద్దాం. కథలు పడతాను ఇటు రారా అంటే అత్తలేడు. మనం కూడా ఇళ్ళనే ఒత్తి పడదొద్దాం రైట్ సైడ్ కు పడేసిన ఇళ్ళకి. చూసినావా ఇవన్నీ మనం పోసినాయే. మన బండి అయితే అన్లోడ్ అవుతుంది, అన్లోడ్ చేసుకుని అయితే వెళ్ళిపోదాం. ఇక టకటక టకటక రపరప వెళ్ళిపోవడే ఉండాలి, ఎందుకంటే అప్పటికి వెళ్ళి అన్లోడ్ చేస్తాం పని. అమ్మ ఇదన్నా మంచిగా పడతారా, మంచిగా పడేదిరా. ఊరు బాబు దగ్గర పోదాం, సీట్లో కూడా ఇవ్వలేడు, మనమే ఉన్నాం. వెనకకు లేచింది అనుకో ఇప్పుడు సాప్ అయితే మన మా కాక తెంపుతాడు మస్తు మస్తు పనులు ఉన్నాయి కాక, నాకు కూడా తెంపియలే అనుకో వేరే ఉంటాయి. ఇంతకుముందు మనకు నచ్చి తినిపోయినాం మస్తు అని చెప్పిన వాళ్ళు దెబ్బ కాపిండు. ఎట్లున్నాయి కాక మంచిగా పనులు? గయ్యా దూరకాయలు సూపర్ ఉన్నాయి, ఇంకా కొంచెం లైట్ లైట్ ఎర్ర ఎర్రగా ఉన్నాయి చూసినావా, అవి కిర్రాకున్నాయి. గీసొంటి గీసొంటి దూరకాయలు తింటే అమ్మా గుండె పడతాయి. తింటా అంటే తినబుద్ధి అవుతుంది తెలుసా. అప్పటికెళ్ళి మస్తున్నాయి పండ్లు. మళ్ళీ మళ్ళీ ఎడ దొరకాలి మనకి ఇసొంటి, దొరికినప్పుడే చంపుకోవాలి మరి. దీని అమ్మ చూడగా మనం వచ్చే వరకు ఆ టూ టెన్ పోరడు మంచిగా దాన్ని పట్టుకో ఉన్నాడు, జోరుదారు పట్టుకో ఉన్నాడు దాన్ని మంచిగా. మన దాంట్లో లోడ్ చేస్తానికి రెడీ వెళ్ళినారు. ఈ అమ్మాయి కుప్పంతా లోడ్ చేసుకోవాలి ఇప్పుడు, రివర్స్ పెడదామా ఇక. మళ్ళనైతే మన బండి లోడ్ అవుతుంది ఇక. ఇక నేను వెళ్ళిపోదా అని చూస్తాను. అప్పటికెళ్ళి దగ్గర దగ్గర ఓ కొన్ని ట్రిప్పులు కొట్టినాం కానీ ఇప్పుడు మనోడు మెల్లగా ఎత్తాండి. ఇవరక చెట్లను ఒత్తి పడేసిండు రపా రప. నాకు కూడా ట్రాల్ కొంచెం బెండ్ అయినట్టు అనిపిస్తుంది, అయితే అనిపిస్తుంది ఇంకా కాలే కానీ అయితే మళ్ళీ ఎందుకు మూడు కొత్తల పనికి ఆరు కొత్తల సంవత్సరం అవుతుంది. ఇక అందుకే ఇంటికైతే పోదా అని చూస్తాను ఇక. రైట్ మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.